హలో ఫ్రెండ్స్, హాయ్ అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసేసి ములక్కాయతో చేస్తున్నామండి. ఇదైతే ములక్కాయ టమాటా కర్రీ. కానీ ఈరోజైతే మనము రెసిపీ గురించి అయితే మాట్లాడుకోవట్లేదండి, నా ఛానల్ గురించి అయితే మాట్లాడుకుంటున్నాము. చూడండి, ఎందుకంటే నా ఛానల్లో నాది ఫస్ట్ ఛానల్ ఉండేనండి, అది డివైఎన్ ఛానలే, సేమ్ ఇదే పేరుతో ఉండేది. కానీ సడన్గా YouTube నా ఛానల్ని డిలీట్ చేసిందండి. ఎందుకలా డిలీట్ అయిపోయిందో నాకు కూడా తెలియదండి. ఒకరోజు మార్నింగ్ అయితే నేను ఒక వీడియో అయితే పెట్టానండి. పెట్టిన వెంటనే చాలామంది చూసారండి. వన్ అవర్లోనే చాలా వెళ్ళిందండి, టూ హండ్రెడ్ అలా వెళ్ళింది వీడియో. వెళ్ళిన వెంటనే నేనైతే చూశానండి. మళ్ళీ వైడి స్టూడియో ఓపెన్ చేసి అయితే చూశానండి నేను. చూసాకైతే అప్పుడైతే ఇంకా నా ఛానల్ అయితే డిలీట్ అయిపోయిందండి. ఇంకైతే నాకు కనిపించలేదు ఛానల్. అయితే ఎందుకు అలా అయిపోయిందా ఏంటనేసి నేను మా సిస్టర్ అయితే ఉన్నారండి, తనైతే YouTube లోనే చేస్తున్నారు. తనకైతే కాల్ చేశాను నేను. కాల్ చేసి రమ్మంటే ఒక్కసారి వచ్చారండి. వచ్చి తనైతే చూశారు. చూసేసి చూద్దాము వస్తుందేమో ఛానల్ అనేసి అన్నారు. ఇలాగే కొన్ని ఛానల్స్ అయితే డిలీట్ అయిపోతున్నాయి, చూద్దాము మళ్ళీ నీ ఛానల్ బ్యాక్ వస్తుందేమో అనేసి అన్నారండి. నాకైతే గూగుల్ నుండి అయితే ఒక మెసేజ్ అయితే వచ్చిందండి, మీ మీ ఛానల్లో అయితే స్కామ్ జరుగుతుందనేసి. కానీ నాదంతే మొత్తం ఓన్ కంటెంటేనండి, ఎక్కడైతే స్కామ్ అయితే ఏమీ లేదు, మొత్తం నా ఓన్ వీడియోసేనండి. ఓన్ వీడియోస్ ఓన్లీ ఓన్ కంటెంటే చేశానండి నేను. కానీ ఎక్కడ స్కామ్ జరిగిందో ఏంటో తెలియలేదండి. YouTube అప్పుడప్పుడు అలాగా స్కామ్ అనేసి కొన్ని ఛానల్స్ అయితే డిలీట్ చేస్తుందండి. అందుకోసమే నాది కూడా అలా డిలీట్ అయిపోయిందేమో అని ఒకసారి అయితే నేను మా సిస్టర్ని అయితే అడిగానండి. సరే చూద్దాం అనేసి అన్నారు, మళ్ళీ బ్యాక్ వస్తుందేమో ఛానల్ అనేసి. అలాగే వెయిట్ చేస్తున్నామండి. ఇప్పటికీ ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ అయితే అవుతుందండి. చూద్దాము. ఛానల్ పోయిన వెంటనే నేనైతే అప్పీల్ అయితే చేశానండి. తెలిసిన వాళ్ళతోని అప్పీల్ అయితే ఇప్పించాను ఛానల్కి. అప్పుడు కూడా రాలేదండి ఛానల్. చూద్దాము, వన్ మంత్ పడుతుందనేసి చెప్పారండి. ఒకవేళ వన్ మంత్ అయిన తర్వాత మన ఛానల్ వస్తుందా లేదా అనేసి నేనైతే మీకైతే చెప్తానండి. కానీ ఇప్పుడు కొత్త ఛానల్ పెట్టాకైతే వ్యూస్ అయితే అస్సలు రావట్లేదండి. షార్ట్ వీడియోస్ కూడా వెళ్ళట్లేదు, లాంగ్ వీడియోస్ కూడా వెళ్ళట్లేదండి. మీరందరూ సపోర్ట్ చేసి వీడియోస్ని ఎంకరేజ్ చేయండి. షార్ట్ వీడియోస్ని కూడా చూడండి ఫ్రెండ్స్. చాలా దారుణంగా వెళ్తున్నవి వీడియోస్ అయితే. ఒకసారి మీరైతే చూసేసి లైక్ చేయండి.
అలా నా ఛానల్ పోయేసరికి ఏం చేయాలో నాకు ఏం అర్థం కాలేదండి. అయితే నేనైతే మా సిస్టర్కి అయితే ఫోన్ చేసేసి ఇలా కంగారు పడిపోయాను. తనైతే కొంచెం అయితే ధైర్యం చెప్పారండి. తను కూడా ఫస్ట్ నుంచి YouTube లోనే ఉన్నారు. తన ఛానల్ కూడా స్టార్టింగ్లో అలాగే పోయిందండి. తనకు పాపం తెలియక సీరియల్ కంటెంట్ పెట్టారు, అప్పుడైతే పోయిందండి. అప్పటి నుంచి అయితే తనైతే సీరియల్ కంటెంట్ ఏం పెట్టట్లేదండి. నాకు కూడా అలాగే చెప్పారు, అన్నీ మన ఓన్ వీడియోసే పెట్టాలని అయితే చెప్పారండి. నేను కూడా అలాగే అన్నీ ఓన్ వీడియోసే పెడుతున్నానండి. కానీ సడన్గా అయితే నా ఛానల్ డిలీట్ అయిపోయిందండి. YouTube కొన్ని కొన్నిసార్లు అలాగే డిలీట్ చేస్తుందండి. మళ్ళీ అప్పీల్ చేసుకున్న వెంటనే కొందరికైతే వస్తుందండి. విత్ ఇన్ వన్ అవర్లోనే ఛానల్ అయితే వస్తుంది. మనకైతే రాలేదు. మన బ్యాడ్ లక్ చూడాలి మరి వస్తుందేమో అనేసి. వస్తే మాత్రం చాలా లక్కీ అండి. నేనైతే ఛానల్ వస్తుందనేసి వెయిట్ చేస్తున్నాను. వస్తే మాత్రం నేను మళ్ళీ ఒక వీడియో చేసి పెడతానండి. చాలా హ్యాపీగా ఉంటుంది ఛానల్ వస్తే మాత్రం. ఎందుకంటే మనం చాలా కష్టపడి తీస్తాం కదండి వీడియోస్ అన్నీ. ఎడిట్ చేయడం, వీడియోలు చేయడం అన్నీ కూడా చాలా కష్టంగా ఉంటుంది కదా. సడన్గా ఛానల్ పోయేసరికి చాలా బాధేసిందండి. ఫిఫ్టీన్ హండ్రెడ్ దాకా సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారండి. ఏ వీడియో పెట్టినా కూడా ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అలాగా యూస్ అయితే వస్తాయండి. కానీ ఇప్పటి ఛానల్కి అయితే ఏమీ రావట్లేదండి యూస్. మరీ దారుణంగా వెళ్తున్నవి. టెన్ ఫిఫ్టీన్ షార్ట్ వీడియోస్ అయితే మరీ దారుణంగా వెళ్తున్నాయండి. మీరందరూ కూడా సపోర్ట్ చేస్తారనేసి అనుకుంటున్నాను. ఛానల్కి అయితే అప్పీల్ అయితే చేసాం ఫ్రెండ్స్. కొంతమందికి అప్పీల్లోనే వస్తుంది ఛానల్ బ్యాక్. మన ఛానల్ అయితే రాలేదు, చూద్దాం మరి బ్యాక్ వస్తుందో లేదో. మీరందరూ కూడా సపోర్ట్ చేయండి. అందరు కూడా ఓన్ కంటెంటే పెట్టండి ఫ్రెండ్స్. సీరియల్ కంటెంట్ అలాంటివి అయితే ఏమీ పెట్టకండి. అలాంటివి పెడితే ఛానల్ అయితే డిలీట్ అయిపోతుంది. మొత్తం మన ఓన్ కంటెంటే ఉండాలండి. నేనైతే అన్నీ ఓన్గానే పెట్టాను. మరి ఎందుకు అలా జరిగిందో తెలియదండి. అప్పీల్ చేసాం మేమైతే. మళ్ళీ వన్ మంత్లో వస్తుందనేసి అయితే అన్నారు. చూద్దాం వన్ మంత్లో వస్తుందో లేదో. నేనైతే చాలా ఎగ్జైట్గా అయితే వెయిట్ చేస్తున్నానండి ఛానల్ కోసం. మొన్న శ్రావణ శుక్రవారం రోజు కూడా చాలా గట్టిగా అయితే పూజ అయితే చేశామండి ఛానల్ రావాలనేసి. మేబీ వస్తుందనేసి అనుకుంటున్నాను. చూద్దాం ఫ్రెండ్స్, వస్తే చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంకా ఛానల్ పైన కాంచెలు అయితే మొత్తం టెంపుల్స్ని దర్శించుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. తర్వాత అయితే స్వర్ణగిరి టెంపుల్ కూడా వెళ్ళాము. వెళ్ళేసి చాలా గట్టిగానే ప్రేయర్ చేసుకున్నాము ఛానల్ బ్యాక్ రావాలనేసి. చూద్దాం ఫ్రెండ్స్ వస్తుందేమో. మీరైతే మాత్రం ఓన్ కంటెంటే పెట్టండి. ఎటువంటి స్కామ్లు అయితే అలాగా జరగవండి.
YouTube అయితే నాకైతే ఛానల్ డిలీట్ చేసిన వెంబట ఒక మెసేజ్ అయితే పెట్టారండి, మీ ఛానల్లో స్కామ్ జరుగుతుంది అనేసి. కానీ నేనైతే ఎలాంటి స్కామ్ అయితే జరగలేదండి. చూద్దాం ఏమవుతుందో ఏంటో. మీరందరైతే కంపల్సరీగా అయితే సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు కూడా అన్నీ ఓన్ కంటెంటే పెట్టండి. ఎవరికన్నా ఇలా ఛానల్ డిలీట్ అయిపోతే మళ్ళీ వచ్చిందా లేదా కూడా ఒక్కసారి అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకు కూడా కొంచెం ధైర్యంగా ఉంటుంది. మీరు కూడా కామెంట్ చేయండి ఒక్కసారి అయితే. ఓకేనా ఫ్రెండ్స్? Okay friends, bye.